సీఎంను కలిసిన క్రికెటర్ Tilak varma, రేవంత్ కు బ్యాట్ గిఫ్ట్ గా ఇచ్చిన హైదరాబాద్ ప్లేయర్. CM Revanth Reddy ని team India cricket Tilak Varma Hyderabad Jubilee Hills లోని ఆయన నివాసంలో మంగళవారం మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా తిలక్ వర్మను రేవంత్ సత్కరించి అభినందించారు. సీఎం కు Tilak varma బ్యాట్ ను గిఫ్ట్ గా ఇచ్చారు. Asiacup 2025 final match లో పాకిస్తాన్ పై టీమిండియా విజయంలో Tilak varma కీలక పాత్ర పోషించారు. ఈ కార్యక్రమంలో మంత్రి Vakiti Srihari, SHATS chairman Shivasenareddy, SHATS MD Soni Baladevi, CM principal secretary Srinivasaraju, Khairatabad DCC అధ్యక్షుడు రోహిన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారంటూ మనం చూస్తా ఉన్నాం. ఇక్కడండి ఆయన బాధలు భావోద్వేగాలు చెప్తా ఉన్నాడు Tilak varma. వాస్తవానికి ఆయన ఆడుతున్నప్పుడు పాక్ ప్లేయర్లు వాళ్ళ భాషలో వేరే వేరే భాషలో ఇష్టారీతిన మాటలు మాట్లాడడం, క్రిటిసైజ్ చేయడం, ఇక ఆయన్ని అసహనం కోల్పోవడం దిశగా ఆయన కోపం వచ్చే విధంగా ఇలా చాలా మాటలు మాట్లాడారట. కానీ ఆయన దృఢ నిశ్చయంతో, దృఢ సంకల్పంతో నేను ఇండియాని గెలిపించాలి, అది నా టార్గెట్, వాళ్ళు ఎవరైనా ఏమైనా మాట్లాడుకుని పట్టించుకోను, ఒకటే లక్ష్యం నా ముందు ఉన్నది, నేను ఇండియాని గెలిపించాలి, ఖచ్చితంగా నేను ఆడాలని చెప్పి ఆయన ఆడడం జరిగింది. సో మొత్తం మీద ఏదైనా కానీ ఆసియా కప్ గెలిపించడంలో Tilak varma పాత్ర సువర్ణాక్షరాలతో లిఖించబడిపోద్ది. సో అందులో ఎలాంటి డౌట్ లేదు. Tilak varma ఆయన ఏమంటాడు, నేను 2 సెంచరీలు చేసినా కానీ నాకు అంత తృప్తి లేదు, కానీ పాకిస్తాన్ మీద 69 రన్నులు చేసినా అదే నాకు పెద్ద తృప్తి, నేను గెలిపించినా అని చెప్పి ఆయన చెప్పడం చూస్తా ఉన్నాం. సో ఏదైనా hats off to Tilak Varma, ఎందుకంటే ఇండియా పరువును కాపాడాడు ప్రపంచ స్థాయిలోనే. సో ఈయన ఏమంటా ఉన్నాడు, ఇక T20 world cup సాధించడమే నా కల, ఇండియాకు రావాలని చెప్పి చెప్తా ఉన్నాడు. నన్ను the great cricketer కోహ్లీతో పోల్చారు, నేను దాన్ని స్వీకరిస్తున్నా, ఆయనతో పోల్చడం చాలా చాలా నాకు గర్వంగా ఉంది అని చెప్పి ఆయన చెప్పడం అందరం కూడా చూడడం జరిగింది. సో ఇది.